యాకోబు మరియు esau ఇద్దరూ సహోదరులు. వారు ఇస్సాకు మరియు రిబ్కా కుమారులు. esau పెద్దవాడు, వేటగానిగా అరణ్యాల్లో తిరుగుతూ జీవించేవాడు. యాకోబు నిశ్శబ్దంగా ఉండే వ్యక్తి, ఇంటి దగ్గరే ఉండేవాడు. దేవుని యోచన ప్రకారం చిన్నవాడైన యాకోబు గొప్ప ఆశీర్వాదం పొందబోతున్నాడు. ఒకరోజు esau వేట నుండి చాలా ఆకలితో ఇంటికి వచ్చాడు. యాకోబు పప్పుకూర వండుతున్నాడు. ఆకలితో ఉన్న esau ఆహారమడిగాడు. యాకోబు తన జన్మహక్కును ఇవ్వాలని చెప్పి ఆహారం ఇస్తానన్నాడు. esau తాత్కాలిక ఆకలికి విలువనిచ్చి తన జన్మహక్కును ఆహారానికి మార్చుకున్నాడు. తరువాత ఇస్సాకు వృద్ధుడై చూపు తగ్గినప్పుడు ఏశావును ఆశీర్వదించాలని కోరుకున్నాడు. రిబ్కా సహాయంతో యాకోబు ఏశావులా వేషం వేసుకుని తండ్రి వద్దకు వెళ్లి ఆశీర్వాదం పొందాడు. ఇది తెలిసిన esau చాలా కోపంగా యాకోబును హాని చెయ్యాలని భావించాడు. అందుకే యాకోబు పారిపోయాడు. అనేక సంవత్సరాల తరువాత దేవుడు యాకోబు హృదయాన్ని మార్చాడు. యాకోబు మరియు esau మళ్లీ కలుసుకున్నారు. esau తన సహోదరుడిని క్షమించాడు. వారు ఆలింగనం చేసుకుని శాంతితో జీవించారు. ఈ కథ మనకు దేవుని యోచన, క్షమాపణ మరియు ఆత్మీయ ఆశీర్వాదాల విలువను నేర్పుతుంది.